నా జీవితాన్నే నా కళ్ళ ముందు పెట్టేశాడు. నేనెవరో ఆయనకు పరిచయం లేకున్నా ఆయన క్రీస్తు కాదా? ఆయన మెస్సయ్య కాదా? మనం ఎదురు చూస్తుంది ఆయన కోసం కాదా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించగానే చూడండి ఏం జరిగిందో తెలుసా? ఆ ప్రజలందరూ పరిగెత్తుకొని వస్తున్నారట యేసయ్య దగ్గరికి. యేసయ్య దగ్గరికి వాళ్ళను నడిపిస్తూ ఉన్నది. చూడండి, వచ్చుచుండిరి. ఆమె వెళ్ళి ఊర్లోకి వెళ్ళి ప్రకటిస్తే ప్రజలు ఆయన దగ్గరికి వచ్చుచున్నారట. ఈరోజు మీ ముందు ఒక ప్రశ్న పెట్టి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. నీ జీవితంలో నీ సాక్ష్యాన్ని బట్టి, లేదంటే నీ ప్రవర్తనను బట్టి, నువ్వు చెప్పిన యేసయ్య గురించి చెప్పిన మాటలను బట్టి ఎంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చావు? నీ ప్రవర్తన అట్లా మారిందా? నిన్ను చూసి యేసయ్య దగ్గరికి వచ్చేంత? మతాన్ని మారవడానికి రాలే యేసు ప్రభు, మనుషులను మార్చడానికి, మనుషుల్ని మార్చడానికి వచ్చాడు. జీవితాలను మారుస్తాడు ఆయన. నీ జీవితం మారిందా? మారితే నీ సాక్ష్యం ద్వారా ఒక్కరినైనా ప్రభు దగ్గర తీసుకొని వచ్చావా? నా జీవితం ఇలా ఉండే, నేను ప్రభువుని నమ్మిన తర్వాత నా జీవితం ఇలాగ మారింది అని చెప్పుకోవడానికి నీకు సాక్ష్యం ఉందా? నీ జీవితానికే సాక్ష్యం లేనప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ఏం సాక్ష్యం ఇవ్వగలుగుతావు? ఎలాగూ సాక్షిగా నిలబడగలుగుతావు? నా జీవితమే పాడైపోయింది అని నువ్వు గ్రహించినప్పుడు బయటోనికి పాడైపోయిన వాళ్ళ జీవితాలు నువ్వేం బాగు చేయగలుగుతావు? బాగు చేసే రక్షకుని దగ్గరికి ఎలాగ తీసుకురాగలుగుతావు? ప్రియమైన వార్లరా, మన జీవితాలు అర్ధంతరంగా ముగిసిపోయేటివి. వాక్యం ఏం చెప్తుందంటే మన జీవితాల గురించి త్రాసు మీది ధూళి లాంటిదట మన బ్రతుకు. త్రాసు మీద ధూళి ఉఫ్ అని ఊదినాం అనుకోండి పోతుంది. నీటి బుడగ లాంటిదట. ఒకవేళ ఇట్లా నీటి బుడగ పోతుంది ఇట్లా అన్నాం అనుకోండి కథ.
ఒలకబోస్తే ఎత్తలేని నీటి లాంటిదట. నీళ్లు పారబోసి పిసుకండి వస్తాయా? అలాంటిదట మన లైఫ్. ఈ కొంచెం లైఫ్ కోసం ఎన్ని కష్టాలో, ఎన్ని తిప్పలలో. నీ లైఫ్ ఎప్పుడు సరిగుంటుందో చెప్తా నేనండి. నీ లైఫ్ ఎప్పుడు చక్కగా ఉంటుందంటే, ఎప్పుడు సరి చేయబడుతుందంటే, సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు, సృష్టికర్త నీ జీవితాన్ని దర్శించినప్పుడు, నీ జీవితంలో నూతనమైన మార్పు కలిగినప్పుడు. యేసయ్య వెళ్ళి సమరయ స్త్రీతో మాట్లాడితే ఆమె జీవితం మార్చబడింది. ఈరోజు ప్రభు ఆ సమరయ స్త్రీతో మాట్లాడిన ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ జీవితం ఆయనకు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆమెలాగా నీ పరివర్తన, ఒకవేళ ఇప్పటికే పరివర్తన చెందిన వ్యక్తివైతే నీ పరివర్తనని ప్రకటించే వ్యక్తిలాగా నువ్వు ఉన్నావా? ఒకవేళ లేకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నువ్వు పరివర్తన చెందకపోతే పరివర్తన చెందు. పరివర్తన చెందిన వాడే బాప్తిస్మం పొందాలి. అందుకే నేను గత వారం ఆ విషయాన్ని జ్ఞాపకం చేశాను. పరివర్తన చెంది ప్రభువుతోనే ఉంటాను అనే తీర్మానం బాప్తిస్మం. జీవితకాలం నీలోనే జీవిస్తాను అని చెప్పే తీర్మానం బాప్తిస్మం. పరివర్తన చెందని నువ్వు బాప్తిస్మం పొందితే ఏం లాభం? లాభం ఉందా? నువ్వు 10 సార్లు మునుగులేసిన వేస్టే. ఒకరు ఆ డినామినేషన్లోకి పోయి ఒకసారి బాప్తిస్మం పొందుతారు, ఇంకో డినామినేషన్లోకి వచ్చి ఇంకోసారి బాప్తిస్మం, ఇంకో డినామినేషన్లోకి పోయి ఇంకోసారి బాప్తిస్మం. అదేమన్నా స్నానం లాంటిది అనుకుంటున్నారా? ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి, ఎలా పడితే అలా దాన్ని మార్చుకోవడానికి. జీవితంలో ఒకటే బాప్తిస్మం, అది కూడా మార్పు చెంది తీసుకోవాల్సిన బాప్తిస్మం. సమరయ స్త్రీ మార్పు చెందింది. మార్పు చెంది ప్రజల్ని ప్రభు దగ్గరికి నడిపించింది. ఈరోజు మన జీవితాలు అలాగ మార్చబడ్డాయా? తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. ఒకసారి పరిశీలన చేసుకుంటావు నిన్ను నువ్వు. సమరయ స్త్రీ ప్రభువు ప్రత్యక్షతలను పొందుకుంది, ఆమె పరివర్తన చెందింది, వెళ్ళి ప్రభువుని గురించి ప్రకటించింది.
నువ్వు పరివర్తన చెందితే ప్రభు గురించి ప్రకటించడం మొదలు పెడతావు. నీ జీవితం మారిందా మారలేదా అనేది ఇప్పుడు నీ ముందున్న ప్రశ్న. దాన్ని పరిశీలన చేసుకునే ప్రయత్నం చేయి. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. ఏ ఒక్కరు దిక్కులు చూడొద్దు, ఏ ఒక్కరు నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రభుతో మాట్లాడదు. ఎంతసేపు ప్రభు నీతో మాట్లాడాడు, ఇప్పుడు నువ్వు ప్రభుతో మాట్లాడే టైం.